Praise the Lord. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రేమైన దేవుని బిడ్డలారా, దేవుడు మనల్ని ప్రేమించి మరొక నూతన దినము బుధవారాన్ని ప్రభువారు మనకిచ్చినందుకు దేవాతి దేవుణ్ణి హృదయపూర్వకంగా స్తుతిద్దాం. హల్లెలూయా చదువుదామా? హల్లెలూయా. ఈరోజు కర్మేలు ప్రార్థన ఉంటుంది. దయచేసి అందరు గమనించి కర్మేలు ప్రార్థనకు రావాలని ప్రేమపూర్వకంగా మనం చేస్తూ, మనము గడిచిన కొద్ది దినాల నుంచి క్రిస్మస్ సందేశాలను ధ్యానం చేస్తున్నాం. ఉదయకాల ధ్యానంలో ఈ దినం కూడా ఒక వాక్యం చదువుకొని మరి ఈ యొక్క క్రిస్మస్ సందేశాన్ని మనము ధ్యానం చేద్దాం. మీకా గ్రంథము 5వ అధ్యాయంలో మొదటి నుంచి కొన్ని వచనాలు మనము చదువుకుందాం. అయితే సమూహంగా కూడుదాన, సమూహములుగా కూడుము, శత్రువులు మన పట్టణమును ముట్టడి వేయుచున్నారు, వారు ఇశ్రాయేలీల న్యాయాధిపతిని కర్రతో చెంప మీద కొట్టుచున్నారు. బెత్లెహేమా ఎప్రాతా, యూదావారి కుటుంబంలో నువ్వు స్వల్పమైన గ్రామమైనను నా కొరకు ఇశ్రాయేలును ఏలబోవాడు నీలో నుండి వచ్చును. పురాతన కాలం మొదలుకొని శాశ్వత కాలము ఆయన ప్రత్యక్షమగు అగుచుండును. కాబట్టి ప్రసవమగు స్త్రీ పిల్లలను కను వరకు ఆయన వారిని అప్పగించును. అప్పుడు ఆయన సహోదరులలో శేషించిన వారు ఇశ్రాయేలీయులతో కూడి తిరిగి వత్తురు. ఆయన నిలిచి యెహోవా బలము పొంది తన దేవుడైన యెహోవా నామ మహాత్యమును బట్టి తన బందస్సును తన మందను మేపును గాక. వారు నిలుతురు. ఆయన భూమి ఆకాశముల వరకు ప్రబలుడగును, భూమి ఆకాశముల వరకు ప్రబలుడగును. ఆయన సమాధానమునకు కారకుడగును. ఆషేరు మన దేశంలో లోబడి మన నగరములలో ప్రవేశింపగా వాని వారిని ఎదిరించుటకు మేము ఏడుగురు గొర్రెల కాపరులను ఎనమండుగురు ప్రధానులను నియమింతుము. ప్రార్థన. పరిశుద్ధుడు ప్రేమగల తండ్రి, స్తోత్రాలు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. చదవని వాక్యాన్ని ఇరిచి నాకు మాకు వడ్డించి నాతో మాతో మాట్లాడి మహిమ పొందమని యేసునామములో అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక. క్రీస్తు ప్రభునందు నాకు అత్యంత ప్రేమైనటువంటి జీవం కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, మరి క్రిస్మస్ సందేశాన్ని మనము ధ్యానం చేస్తూ వస్తున్నాం. అయితే క్రిస్మస్ సందేశంలో మనం చేస్తున్నటువంటి ఈ దైవ ధ్యానాల్లో ఇక్కడ మనం ఈరోజు చదువుకున్నటువంటి లేఖనము, బెత్లెహేము ఎఫ్రాతు యూదావారి కుటుంబంలో నీవు స్వల్పమైన గ్రామమైనను నా కొరకు ఇశ్రాయేలీయులను ఏలబోవాడు నీలో నుండి వచ్చును అని ఇక్కడ రాయబడినటువంటి మాట. ఈ బెత్లెహేము గురించి ఒక గొప్ప సాక్ష్యము ఇక్కడ మీకా ప్రవక్త ప్రవచించి చెబుతున్నాడు. బెత్లెహేము ఒకప్పుడు దావీదుపురము, యెరూషలేముకు 8 కిలోమీటర్ల దూరము దక్షిణ ప్రాంతంలో ఉంటుందని మనం ఇంతకుముందు కూడా జ్ఞాపకం చేసుకున్నాము, ధ్యానం చేశాము. అయితే ఈ గ్రామం నుండి మరి యూదా వారందరూ చెదిరిపోయి అంతా మరి రకరకాల ప్రాంతాలకు వెళ్ళిపోయారు. వెళ్ళిపోతే ఇప్పుడు అక్కడికి మళ్ళీ జనాలు రావాలి. అక్కడికి జనాలు ఎవరు రావాలంటే ఇశ్రాయేలీలు రావాలి. ఇజ్రాయేలీలందరూ చెదిరిపోయారు. మరి ఇజ్రాయేలందరినీ చెదరగొట్టే పరిస్థితి. ఆ తర్వాత రాజును మరి చెంప మీద కొడతాడు అని రాయబడింది. అయితే సమూహములుగా కూడుదానా అన్నాడు. సమూహములుగా కూడే ప్రజలు, సమూహముగా కూడుము, శత్రువులు మన పట్టణమును ముట్టడి వేయుచున్నారు. వారు ఇశ్రాయేలీల న్యాయాధిపతిని కర్రతో చెంప మీద కొట్టుచున్నారు. ఇశ్రాయేల్ న్యాయాధిపతిని కర్రతో చెంప మీద కొట్టుచున్నారు. ఎవరు ఇశ్రాయేల్ న్యాయాధిపతి, ఎవరిని కొడుతున్నారు అని మనం చూస్తే, మనం ఒక్కసారి రాజుల రెండో గ్రంథము, రాజుల రెండో గ్రంథానికి వెళ్ళాలి. 25వ అధ్యాయానికి వెళ్తే రాజుల రెండో గ్రంథము 25వ అధ్యాయంలో ఒక మాట మనకు కనపడుతుంది. దైవజనాంగమ, 25వ అధ్యాయం చూడండి.
25వ అధ్యాయము అక్కడ 7వ వచనంలో, సిద్దియా చూచుచుండగా వారు అతని కుమారులను చంపించి సిద్దియా కన్నులు ఊడదీయించి ఇత్తడి సంకెళ్లతో అతన్ని బంధించి బబులోను పట్టణమునకు తీసుకొని పోయిరి. సిద్దియా గురించి ఇక్కడ మీకా ప్రవక్త రాస్తున్నాడు. ఇశ్రాయేలుల రాజు అయినటువంటి ఈ రాజును సిద్దియాను ఏం చేశారంటే, ఆయన చూస్తుండగా అతని కుమారులను ఏమండి చంపించారు. సిద్దియా కన్నులు ఊడదీయించి ఇత్తడి సంకెళ్లతో అతన్ని బంధించి బబులోనుల పట్టణమునకు ఏమండి తీసుకొని పోయారు. దీని గురించి మరి మీకా ప్రవక్త ప్రవచిస్తున్నటువంటి ఈ ప్రవచనము. ఇంకొక మాటను మనం కూడా చూస్తే అక్కడ 24లో కూడా రాయబడింది. రాజుల గ్రంథము 24 అధ్యాయము ఈ 15వ వచనాన్ని మనం చూడగలిగితే ఆ పైన 15వ వచనంలో రాయబడినమాట, అతడు యెహోయాకీము రాజు అతడు యెహోయాకీమును రాజు తల్లిని రాజు భార్యను అతని పనివారమును దేశంలోనే గొప్పవారిని చెరపట్టి యెరూషలేము నుండి బబులోను పురమునకు తీసుకొని పోయెను. 7,000 మంది పరాక్రమశాలులను 1000 మంది కంసాలి వారిని కుమ్మరి వారిని యుద్ధమందు తేరిన శక్తివంతులందరినీ బబులోను రాజు చెరపట్టబడి బబులోను పురమునకు తీసుకుని వచ్చెను. చూసారా, ఇక్కడ రాయబడినటువంటి మాటలు ఈ సిద్దియా గురించి. అంటే ఇక్కడ ఇశ్రాయేల్ రాజు మరి చెంప మీద కొట్టబడతాడు, వాళ్ళు కొడతారు అని ప్రవచనమెత్తి రాసినటువంటి ఆ లేఖనాలు. అయితే యేసుక్రీస్తు ప్రభువారు మరి మానవ అవతారం ఎత్తి ఆ యెరూషలేములో పుడతాడు, బెత్లెహేములో పుడతాడు అనేది ఈ ప్రవచనం యొక్క సారాంశము. ఈ ప్రవచనంలో ఉన్నటువంటి ఈ సారాంశాన్ని మనము జాగ్రత్తగా అర్థం చేసుకుంటే యేసుక్రీస్తు ప్రభువారు మరి 25వ తారీఖు పుట్టాడని మనమేం సవాల్ చేయట్లేదు. చాలామంది 25వ తారీఖు పుట్టాడని రుజువు చేస్తే ఇన్ని లక్షలు ఇస్తాము, ఇంత బెట్టుకాయండి అంటుంటారు. ఎందుకు అవన్నీ ఒట్టొట్టి మాటలు? ఆ మాటలు మనం ఏం చెప్పట్లేదు. 21 రోజు అడ్డిట పుట్టొచ్చు, కానీ యేసు పుట్టింది వాస్తవము, ప్రవక్తలు ప్రవచించిన ప్రవచనము నెరవేర్పు జరిగింది వాస్తవము. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు శాశ్వత కాలం నుండి శాశ్వత కాలం నుంచి ఉన్న దేవుడు. ఆయన మానవ అవతారం ఎత్తవలసి వచ్చింది మనుషుల కోసము, మానవులు రక్షించుటకు రక్షకుడు భూలోకానికి రావాలి. అలాగే శత్రు సమూహాన్ని నుండి తన ప్రజలను తప్పించుటకు ఈ యొక్క యేసుక్రీస్తు మంచి కాపరిగా రావాలి. ఆయన ఎటువంటి దేవుడు అంటే, ఆయన చూడండి, కీర్తనకారుడు ఒక మాట అంటాడు. 90వ కీర్తనలో ఒక మాట మనకు కనిపిస్తుంది. 90వ కీర్తన అక్కడ 2వ చరణంలో చదవండి. ఒక మాటను మనము చూస్తే ప్రియాదైవ జన్మ, 90వ కీర్తన 2వ చరణంలో ఇలాగ రాయబడి ఉంది. పర్వతములు పుట్టక మునుపు, భూమి లోకమును పుట్టింపక మునుపు యుగయుగములు నీవే దేవుడవు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. పర్వతములు పుట్టక మునుపు, భూమి లోకమును పుట్టింపక మునుపు యుగయుగములో నీవే దేవుడు అని ఇక్కడ దైవజనుడైన మోషే ప్రార్థన చేస్తున్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. దైవజనుడైన మోషే ప్రార్థన చేస్తున్నాడు. ఆయన నిన్న మొన్న పుట్టినటువంటి వ్యక్తి కాదని మరొకసారి మేము లేఖనముల ద్వారా రుజువు చేస్తున్నాం. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా, ప్రైజ్ the lord. ఇంకా యోహాను భక్తుడు ఒక మాట అంటాడు. 16వ అధ్యాయము, యోహాను సువార్త 16 అధ్యాయము అక్కడ 28వ వచనంలో అంటాడు తెలుసా? నేను తండ్రి యొద్ద నుండి బయలుదేరి లోకమునకు వచ్చి ఉన్నాను, మరియు లోకమును తండ్రి యొద్ద నుండి బయలుదేరి లోకమునకు వచ్చి ఉన్నాను అంటాడు. మరియు లోకమును విడిచి తండ్రి యొద్దకు వెళ్ళుచున్నానని వారితో చెప్పెను. ఏం చెప్పాడండి? ఏం చెప్పాడంటే, నేను తండ్రి యొద్ద నుండి బయలుదేరి లోకమునకు వచ్చి ఉన్నాను, మరియు లోకమును విడుతును, లోకమును విడిచి తండ్రి యొద్దకు వెళ్ళుచున్నానని వారితో చెప్పెను. ఆయన వస్తాడు, మానవులు రక్షించాడు, మానవులు రక్షించి మళ్ళీ తండ్రి యొద్దకు వెళ్తాడు. ఆయన శాశ్వత కాలం నుండి శాశ్వత కాలం ఉన్న దేవుడు. అయితే దావీదుపురములో ఎందుకు పుట్టాడు అంటే, ఆ దావీదుపురంలో పుట్టి ఆయన ప్రవచనాలు నెరవేర్చుటకు, ఆయన మంచి కాపరిగా ఉండుటకు, ఆయన అనేకులను రక్షించుటకు ఆయన భూలోకానికి వస్తాడని ప్రవక్తలు ప్రవచించారు. ఇంకొక మాట చూస్తే దైవజనాంగమా, మనకు సామెతల గ్రంథంలో కూడా ఒక మాట ఉంటుంది. సామెతల గ్రంథంలో ఒక మాట ఏమిటి ఆ మాట అంటే చూడండి, సామెతల గ్రంథము 8వ అధ్యాయము, 8వ అధ్యాయము 3వ వచనాన్ని మనం చూడగలిగితే అక్కడ ఒక మాట కనపడుతుంది. పురాతన కాలమందు తన సృష్టి ఆరంభము, పురాతన కాలమందు తన సృష్టి ప్రారంభమున తన కార్యములలో ప్రథమమైన దానిగా యెహోవా నన్ను కలుగజేసెను. పురాతన కాలమందు తన సృష్టి ప్రారంభమున, ఏమండి, ప్రారంభమున తన కార్యములలో ప్రథమమైనదిగా యెహోవా నన్ను కలుగజేసెను. అనాది కాలం మొదలుకొని మొదటి నుండి భూమి ఉత్పత్తి అయిన కాలమునకు పూర్వము నేను నియమించబడితిని. యేసయ్యకు మహిమ కలుగునుగాక. నేను నియమించబడితిని, నేను ఉన్నవాడను అనువాడను అని ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు పురాతన కాలం నుంచి ఉన్నాడు, శాశ్వత కాలం నుంచి ఉన్నాడు. ఆయన ఎప్పుడో పుట్టించాడు. మానవరీత్యా మనుషులను రక్షించుటకు దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు అని లేఖనము మనకు సాక్ష్యం ఇస్తుంది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కనుక ప్రియ దైవజనమా, ఇంకొక మాట పౌలు భక్తుడు అంటాడు యేసుక్రీస్తు గురించి. పౌలు భక్తుడు కొలస్సీ పత్రికలో ఒక మాటను మనం చూస్తే, కొలస్సీ పత్రికలో పౌలు భక్తుడు ఏమంటున్నాడో చూడండి దైవజనాంగ. కొలస్సీ 1:16లో మనకు కనిపిస్తుంది. మొదటి అధ్యాయము 16వ వచనంలో అక్కడ పౌలు రాస్తూ ఏమన్నాడంటే 16వ వచనంలో, ఏలయనగా ఆకాశమందున్నవి భూమి మీద ఉన్నవియు దృశ్యమైనవి కానీ అదృశ్యమైనవి కానీ అవి సింహాసనములైనను ప్రభుత్వములైనను ప్రధానులైనను అధికారులైనను సర్వము ఆయన యందే సృజింపబడెను. సర్వము ఆయన ద్వారాను ఆయనను బట్టే సృజింపబడెను. దేవునికి స్తోత్రం. సర్వము, అధికారులు, ప్రధానులు, సమస్తము ఆయనే సృజించాడు. ఆయన లేకుండా ఏది సృజింపబడలేదు. కలిగినదంతా ఆయన మూలం కలిగినని యోహాను సువార్తలో మొదటి అధ్యాయంలో రాయబడింది. కాబట్టి ఇక్కడ మీకా ప్రవక్త ప్రవచించినటువంటి ఆ ప్రవచనం యొక్క సారాంశం ఏమిటి అంటే, ఇలాగ రాజును కొడతాడు, చెంప మీద కొడతాడు, అక్కడికి రక్షణ వస్తుంది, ఐగుప్తుకి తీసుకెళ్తారు, ఆయన వస్తాడు మళ్ళీ తిరిగి ఐగుప్తులో నుంచి కూడా ఆ దావీదు పురములో పుడతాడు యేసు ప్రభు అని అక్కడ బెత్లెహేము, స్వల్పమైన గ్రామమైన బెత్లెహేములో పుడతాడని మీకా ప్రవచించాడు. బెత్లెహేమా యూదా బెత్లెహేమా ఎఫ్రాతా, యూదావారి కుటుంబంలో నీవు స్వల్పమైన గ్రామమును, నా కొరకు ఇశ్రాయేలీయులను ఏలబోవాడు నీలో నుండి వచ్చును. పురాతన కాలం మొదలుకొని శాశ్వత కాలము ఆయన ప్రత్యక్షమగుచుండెను. కాబట్టి ప్రసవమగు స్త్రీ పిల్లల కను వరకు ఆయన వారిని అప్పగించును. అప్పుడు ఆయన సహోదరులలో శేషించిన వారును ఇశ్రాయేలీలతో కూడా తిరిగి వత్తురు. దేవునికి స్తోత్రం కలుగును. అక్కడ ఇంకొక మాట ఉంది, ఏమంటుంది? కాబట్టి ప్రసవమగు స్త్రీ పిల్లను కను వరకు. ప్రసవమగు స్త్రీ ఎవరు? ఆ ప్రసవమగు స్త్రీ అదే యెషయా ప్రవచించిన ప్రవచన గ్రంథం 7:14, 7:14 ఏమనంటే, కన్యక గర్భవతి కుమారుని కంటది, ఆయనకు ఇమ్మానుయేలు అని పేరు పెట్టు. ఇమ్మానుయేలు అంటే దేవుడు మనకు తోడని, మంచి కాపరిగా తోడుగా ఉండి మనల్ని కాచి కాపాడే దేవుడని అర్థము. ఇమ్మానుయేలు అని పేరు పెట్టు అని అక్కడ రాయబడింది. అదే యెషయా గ్రంథం 6వ అధ్యాయము, 9వ అధ్యాయము 6-7 వచనాలు కూడా ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహించబడునని రాయబడింది. కాబట్టి ప్రియాదయ జన్మ ఈ విషయాలు మనం గమనించి, ఈ బెత్లెహేము ఎంత గొప్పదంటే Yesukreesthu, అది చిన్న గ్రామమైనప్పటికీ Yesukreesthu పుట్టి లోకరక్షకుడు భూలోకానికి వచ్చాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అది మీకా ప్రవక్త యొక్క ప్రవచన సారాంశం. యేసయ్యకు మహిమ కలుగునుగాక. హల్లెలూయా, ప్రైజ్ the lord. కాబట్టి ఇది సిద్కియా రాజును గురించి మరి ప్రవచనము. ఆ రాజును శత్రు సమూహం కొడతారు. కొట్టిన తర్వాత ఇలాగ పతనం అయిపోద్ది. పతనం అయిపోయిన తర్వాత మరి ఇక్కడ బెత్లెహేములో యేసు ప్రభు పుడతాడు. అది దావీదుపురము, దావీదు ఊరు. ఆ దావీదు ఊరు, దావీదులో నుండి యేసు వస్తాడు అనే ప్రవచనము నెరవేర్చుటకు ఇదంతా జరిగినది. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, ప్రైజ్ the lord. దావీదు కుమారుడా అని కూడా రాయబడింది కదా, అందుకే ఈ ప్రవచనము జరిగింది. ప్రవచించారు, ప్రవచనం నెరవేరింది. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు, ప్రేమగల తండ్రి, స్తోత్రాలు. ఎత్తబడిన వాక్యం ఫలింపచేసి మహిమ పొందమని యేసునామములో స్తుతించి ప్రార్థించడానికి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. God bless you. దేవుని బిడ్డలారా, God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.